Rowdy babies, Potlapudi అమ్మ తల్లి జాతర వీడియోస్ ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను కదండి. ఫస్ట్ వీడియోలో అయితే మార్నింగ్ ఏమేమి జరుగుతాయో మొత్తం పెట్టాను. అంటే పొంగల్ పొంగించడం, అమ్మవారికి నైవేద్యం పెట్టడం అలా అన్నీ చూపించాను కదండి. అది ఇప్పుడు నైట్ ఏమేమి చేస్తారో చూపిస్తాను. నైట్ అయితే ఫస్ట్ అయితే గుడి అంతా నీట్గా అలంకరించేశారండి. నేను ఒకసారి మొత్తం మీకు చూపించడం కోసమే వీడియో తీశాను. మార్నింగ్ చేసినప్పుడు ఇంత అలంకరణ లేదు కదండి. నైట్ టైం చేస్తారు. నైట్ టైమే ఎక్కువ జరుగుతుంది. చాలా అంటే చాలా ఎక్కువ ఈవెంట్స్ అయితే జరిగాయి నైట్. ఇలా అయితే ఒకసారి గుడి మొత్తం ఒకసారి ఓవరాల్ తీద్దామని చెప్పి వీడియో మొత్తం తీశానండి. నాకైతే పర్సనల్గా అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. లోపల వెండి తొడుగు చుట్టుపక్కల ఉన్నా కూడా అమ్మవారికి భలే నచ్చింది నాకైతే. సరే అని చెప్పి ఫస్ట్ అయితే దర్శనానికి అయితే వచ్చేసాము. మొత్తం దర్శనం చేసేసుకొని గుడి చుట్టూ ఒకసారి ఎలా అలంకరించారని చూద్దామని చెప్పి వీడియో అయితే తీసేసాను. మీరు చూసినట్లయితే లైటింగ్ కూడా పెట్టున్నారు పూల మధ్యలో, ఆర్చులకి పెట్టారు. ఇంతకు ముందు అయితే మామూలుగా వేసేవాళ్ళు, ఇప్పుడు ఆర్చులకి లైటింగ్ పెట్టేశారు. లోపల అయితే క్రౌడ్ అయితే మంచిగుండే. అలా క్రౌడ్ని చూసి సర్లే అని చెప్పి మొత్తం అదిగోండి ఇంకో పొట్లపూడమ్మని కూడా తీసుకొని వచ్చేసాను. అలాగా మొత్తం ఓవరాల్ తీసుకొచ్చాను. తర్వాత లోపల తీద్దాము అంటే సాయంత్రానికి అంటే 10, 11:30 ఆ టైంకి బయటకు వెళ్ళిపోతారు అందరూ. ఆ టైంలో ఎవరు ఉండరు, ఖాళీగా ఉంటుందిలే అప్పుడు తీద్దామని చెప్పి లోపల బయట వరకు తీసానండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఏంటంటే అక్కడ జరిగే ప్రతి కార్యక్రమం నేను లాస్ట్ వరకు చూశాను. నేనైతే చూస్తా ఉంటే టైం కూడా తెలియలేదు, అంత ఎక్కువసేపు చూసాము. అక్కడికి వెళ్ళంగానే జిగేలు జిగేలని నేను కలర్ వైట్ కలర్లోకి వచ్చేదాకా వీడియో తీద్దాం అనుకుంటే అది ఒకసారి కూడా రాలేదు. ఇంకెందుకులే అని చెప్పి నేను కూడా వచ్చి బయట దండం పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే గుళ్ళోకి వీరగంధం అనేది తీసుకొస్తారండి. వీరగంధం అంటే ఏం లేదండి, గంగమ్మ తల్లిని పూజించడం కోసం ఫస్ట్ పసుపు, కుంకుమ, పూలు, కడ్డీలు అలా తీసుకొస్తారు. అది తీసుకొచ్చి ఆయన నోటికి గుడ్డ కట్టుకొని ఎవరితో మాట్లాడకుండా తీసుకొస్తారండి. అలా తీసుకొచ్చేసిన తర్వాత అమ్మవారికి గంగమ్మ తల్లిని పూజిస్తారు. వాళ్ళకి తెలిసిన సాంప్రదాయం ప్రకారం, వాళ్ళ సాంప్రదాయం ప్రకారం మొత్తం పూజిస్తారండి. అలా పూజించిన తర్వాతే వరదాళ్ళు అంటారు కదా, ఆ వరదాలను తీస్తారు. డప్పుల శబ్దం కూడా వస్తుందండి. డప్పుల సౌండ్ అయితే భలే వచ్చింది. అది ఒరిజినల్ సౌండ్ వస్తుంది, మీరైతే వినండి. నాకైతే పర్సనల్గా భలే నచ్చింది.
ఇలా వీరగంధం తీసుకొచ్చేసిన తర్వాత వీరగంధానికి అంటే గంగమ్మ పెట్టెకి పూజిస్తారండి. ఇక్కడ మీకు కనపడుతుంది కదండి పెట్టె, ఆ పెట్టెని గంగమ్మ తల్లి పెట్టె అంటారు. దాని లోప వాళ్ళు వేసుకుంటామని చెప్పారు కదండి విరదాళ్ళు, అవి దాంట్లో ఉంటాయండి. ముందు ఆమెను పూజించి తర్వాత వాళ్ళు అక్కడున్న ఆ తాళ్ళుని తీసుకుంటారు. నేనైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నానండి, ఎందుకంటే నేను ఎప్పుడు చూడలేదు ఇంత నైట్ టైం వరకు. మీకోసం ఈ వీడియో అయితే తీశానండి. నేను ఇంత ఇదే 12 ఆ టైంలో అయితే జరిగిందండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. వీళ్ళందరూ దండం పెట్టుకొని ఆ ట్రెడిషన్ అయితే నాకు భలే నచ్చింది. నేనైతే ఇది ఫస్ట్ టైం చూశాను. తలగుడ్డ కట్టుకొని పూజలో అయితే కూర్చొని బాగా పూజ అయితే చేసేసారండి. తర్వాత నుంచి నేను వీడియో తీయలేదు, ఎందుకంటే నాకు అక్కడ సరిగ్గా కనిపించలేదు. తర్వాత వచ్చి ఇలా డప్పుల సౌండ్కి వీళ్ళు అక్కడ ఉన్న యూత్ మొత్తం డ్యాన్స్ చేస్తుంది, అది కవర్ చేశానండి. అక్కడ ఒరిజినల్ సౌండ్స్ వస్తాయి, అదైతే మంచిగా ఉంది సౌండ్ మాత్రం, అందుకే ఒరిజినల్ సౌండ్ పెట్టేశానండి. వాటిని పూజించుకొని వాళ్ళైతే కిందకి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిన తర్వాత అందరు కింద చేరి చూస్తారండి. అప్పుడు నేను వీడియో తీశాను పొట్లపూడమ్మ గుడి మొత్తము. అంటే ఇంత కవర్ చేయడానికి క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల నేను కవర్ చేయలేకపోయానండి. మామయ్య అయితే అన్నీ సర్దుకుంటా ఉన్నారు ఒకసారి. సరే అని చెప్పి వెండి తొడుగుతో ఉన్న అమ్మవారి విగ్రహాన్ని చూపిద్దామని చెప్పి దగ్గరకైతే వెళ్ళాను. నాకైతే చాలా బాగా అనిపించిందండి. అదేంటోనండి, ఆమెను చూస్తేనే పాజిటివ్ వైబ్స్ వస్తాయి. నాకైతే చాలా పర్సనల్గా చాలా అంటే చాలా ఇష్టం అమ్మవారు. అక్కడి నుంచే వచ్చేసిన తర్వాత అమ్మవారిని ఆ టైంలో నైట్ టైంలో అలంకరణకు పంపిస్తారు. అలంకరణకు పంపించిన తర్వాత దాదాపు 3 గంటలప్పుడు వచ్చారు అమ్మవారు. ఈ లోపల అయితే అమ్మవారి అలంకరణ చూస్తే కళ్ళు సరిపోలేదైతే. 3 గంటలకు నైట్ 3 అప్పుడు తీసుకొచ్చారండి అమ్మవారిని. ఆ టైంలో ఆ నైట్ ఎఫెక్ట్కి అయితే భలే ఉన్నింది. ఆమెకి ముందు చాలా పెట్టారు. ఊరేగింపుతో ఆమెను తీసుకురావడానికి డప్పుల సౌండ్లు పెట్టారు. డప్పులతో పాటు డీజే పెట్టారండి. డీజేనే కాకుండా కీలుగుర్రాలు అంటారు కదండి, వాళ్ళు కూడా పెట్టారు. డీజే సౌండ్స్ పెడితే కాపీరైట్స్ పడతాయని నేనైతే పెట్టలేదండి. ఇక్కడైతే ఒరిజినల్ సౌండ్స్ వస్తాయి. ఈ డప్పుల సౌండ్ ఉంటుందండి, ఎవరైనా సరే మోత మోగాల్సిందే. అయిపోయిన తర్వాత బాణాసంచా కూడా కాల్చారంటే అందులో ఈ సురస చిచ్చుబుడ్లు ఉంటాయి కదా, అవైతే భలే నచ్చాయి, భలే పూలాలు వచ్చాయి. కానీ ఎక్కువ పొగొచ్చింది, దూరం వెళ్ళిపోవాలనిపించింది. కానీ మీరు అమ్మవారి ఊరేగింపులో ఒకటి గమనించుంటే అమ్మవారు వచ్చేటప్పుడే అక్కడ లైటింగ్ ఆర్చిలో అమ్మవారు ఆమె పక్క పక్కనే వచ్చారు. ఆ వీడియో అయితే నాకు భలే నచ్చింది. ఇదిగోండి ఈ చిచ్చుబుడ్లు ఏడ పేలుతాయా అని చెప్పి వెనక జరిగి మరీ వీడియో తీశాను. అయితే భలే అంటే భలే ఉన్నాయి కదండి ఆ చిచ్చుబుడ్లు అలా ఉండడం. సేపు ఆ వీడియో తీసేసాను. ఆ వీడియో తీసేసిన తర్వాత మళ్ళీ గంగమ్మ తల్లి పెట్టెని తీసుకెళ్తున్నారండి. ఎందుకంటే అమ్మవారిని పోట్లపూడమ్మని తీసుకెళ్తాం కదా, ఆ దగ్గరే గంగమ్మ కూడా ఉంటుంది. అందుకని గంగమ్మని మేళతాళాలతో అక్కడ మళ్ళీ తీసుకెళ్లారు ట్రాక్టర్లోకి, ఊరేగింపు విగ్రహం దగ్గరికి. ఇదంతా ఈ ఊరేగింపు ఇవన్నీ ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ అవడానికి మార్నింగ్ 5:30 అయితే అయిందండి. ఆ టైంలో అసలు కళ్ళల్లోంచి ఎవరికి తూగనే మాటే రాలేదు. ఎందుకంటే అంత కలగా ఉంది. అక్కడ వచ్చే సౌండ్కి అమ్మవారి రూపానికి కళ్ళు అయితే సరిపోలేదు చూడటానికి. మీరు చూసారంటే అమ్మవారి తేజం ఎలా ఉందంటే అలా ఉంది. నాకైతే ఈ వీడియోలో అన్నింటిలోకి ఎక్కువ నచ్చింది ఏదైనా ఉంది అంటే ఆ అమ్మవారు ఆర్చిలో కనపడ్డారు కదండి, అమ్మవారు ఆర్చి, అలాగే అమ్మవారు విగ్రహ రూపంలో వచ్చేది బాగా నచ్చింది నాకైతే పర్సనల్గా. ఇంకా అలా అన్ని వీడియోస్ కవర్ చేసుకుంటా ఉన్నాను. అలా కవర్ చేసేసుకున్న టైం చూసుకుంటే 5:30 అయిపోయింది. ఆ 5:30 అయిన తర్వాత ఓహో ఇక్కడికి అయిపోయిందేమో అనుకున్నారేమో, కాదండి, మార్నింగ్ మళ్ళీ ఊరు మొత్తం తిరిగి వస్తుంది. అలా తిరిగి వచ్చిన తర్వాత ఇలాగే అలా టప్పులు అవన్నీ కొట్టి చేశారో అలాగే చేస్తారు అమ్మవారిని తీసుకురావడానికి. అలా తీసుకొచ్చి 3, 3:30 అవుతుంది. నేను ఆ వీడియో అయితే తీశాను, నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. మామయ్య ట్రాక్టర్ కదిలే ముందు, అమ్మవారు ఉత్సవానికి వెళ్ళే ముందు అయితే దిష్టి తీసి గుమ్మడికాయ అయితే కొట్టేశారు. దాంతోపాటు ఎండుగడ్డి ఉంటుందండి, ఆ ఎండుగడ్డిని కూడా వేసి ఆ ఎండుగడ్డిలో కూడా అమ్మవారికి దిష్టి అనేది తీస్తారు. అలా ఆ అమ్మవారు ఆ మంట అంతా అయిపోయిన తర్వాత మన వీధుల్లో తిరగడానికి, మా ఊర్లో వీధుల్లో తిరగడానికి అయితే ముస్తాబు అయిపోతారు. ఆమెకి ఎటువంటి దిష్టి తగలకుండా మామయ్య ముందు దిష్టి తీసి ట్రాక్టర్ అయితే స్టార్ట్ చేసేస్తారండి. అలా చేసేసి అమ్మ మార్నింగ్ వరకు 3 వరకు తిరుగుతూనే ఉంటారు ఊర్లో. ఆ వీడియో కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తానండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. Please support my channel.